హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా మా నైబర్స్ బాబు బర్త్డే అనమాట. సో birthday party కి వెళ్ళాము, పిల్లలు నేను, మా హస్బెండ్ రాలేదు. ఇంకా అక్కడే డిన్నర్ కూడా చేసి వచ్చాం. ఇక్కడ 2 బర్త్డే పార్టీస్వి నేను ఈ వీడియోలో మెన్షన్ చేశానండి. సింపుల్ బర్త్డేస్ అనమాట, చాలా మంచిగా బాగుందనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు, మనం డెకరేషనే చేసేసి సెలబ్రేట్ చేయక్కర్లేదు, ఇలా కూడా ఉంటే చాలా బాగుంటుంది అన్నట్టు అనిపించింది. ఇదిగోండి ఇంకా కేక్ కటింగ్ అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ చాలా మంచిగా క్వాలిటీ టైం స్పెండ్ చేశాను వాళ్ళ ఫ్యామిలీతో. పిల్లలు కూడా చక్కగా ఆడుకున్నారనమాట. ఇంకా కేక్, చాక్లెట్స్, మిక్చర్ అవి కామనే కదా ఎక్కడైనా. కేక్ కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇక్కడ ఇది బెంగళూరులో అనమాట బర్త్డే సెలబ్రేషన్స్వి. వీళ్ళకి ఒబ్బట్టు కంపల్సరీగా పెడతారండి. భోజనాలు అంటే చాలు, ఇక్కడ ఒబ్బట్టు చాలా ఫేమస్, చాలా మంచిగా కూడా చేస్తారు. ఇదిగోండి పిల్లలందరితో అసలు వాళ్ళు పేరెంట్స్ చాలా మంచి కేక్ కట్ చేపించారు. చాలా హ్యాపీ అనిపించింది అందరు పిల్లలతో, అంతా వాళ్ళ రిలేటివ్స్ పిల్లలు అనమాట. మా ఇద్దరు పిల్లలే స్పెషల్ గెస్ట్లు, బయట నుంచి అయితే మా ఫ్యామిలీ, ఇంకా మిగతా అంతా వాళ్ళ ఓన్ ఫ్యామిలీ. నన్ను అలా ఇన్వైట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆల్రెడీ తన్ని మీరు గురు పౌర్ణమి వీడియోలో చూస్తుంటారు. తన పేరు అఖిల అనమాట, వాళ్ళ బాబు పేరు సాయి. అందరు కుదిరితే బ్లెస్ చేయండి. చక్కగా పిల్లలందరూ మంచిగా చూడండి ఎలా తినిపిస్తున్నారు మా పెద్దోడు. ఇంకా నైట్ టైం అనమాట బర్త్డేది. ఇంకా మా ఇంటి దగ్గరే చెప్పాను కదా నైబర్స్ అని చెప్పి. ఇంకోండి మా చిన్నోడే స్టార్ట్ చేసిండు వాడి ఫేస్కి పుయ్యడం. కానీ పిల్లలు పిల్లలు భలే ఉంటుంది కదా అలాగా. ఇంకా ఫుడ్ ఏం పెట్టారో అది కూడా నేను చిన్న బిట్ క్యాప్చర్ చేశానండి. వాళ్ళ హస్బెండ్ అనమాట ఈ అన్న. అందరూ సేమ్ కలర్ బాయ్స్ అంతా అలా ఎంచుకున్నారు పిల్లలది. నీకు మా పిల్లోని పిలుస్తూ ఉన్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ ఫొటోస్ దిగుతారు ఇటు రారా అంటే పర్లే పర్లే మమ్మీ అంట. అయ్యో పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత మనం ఆపలేం కదా. ఇంకా వాళ్ళ పేరెంట్స్, అమ్మాయి వాళ్ళ సైడు, అబ్బాయి వాళ్ళ సైడు అలా ఫొటోస్ చక్కగా మంచిగా దిగుతూ నాకైతే ఆ ఫ్యామిలీని చూస్తే భలే అనిపిస్తుందండి. చిన్న అకేషన్ వచ్చినా ఎంత పండగలా అనిపిస్తుంది అనమాట. అలా చాలా రేర్ ఫ్యామిలీస్ ఉంటాయి మనకి ఇప్పట్లో. నాకు వాళ్ళ ఫ్యామిలీ చూడగానే చాలా ముచ్చటేసింది. ఇంకోండి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళ అత్తలు, అలాగా మేనత్తలు, చక్కగా భలే ఉందన్నమాట. Cute family, nice. ఇంకా తర్వాత ఇంకో birthday సెలబ్రేషన్స్ కూడా దీనిలో యాడ్ చేస్తున్నాను అండి. అది ఇంకో ఫ్యామిలీ, ఇది కూడా ఓల్డ్ వీడియో అనమాట. అది నేను ఎప్పుడో పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు చిన్న వీడియోస్ అయిపోయినాయి, అటు ఇటు కాకుండా ఉన్నాయని చెప్పి రెండు కలిపి ఒకేసారి పెడితే లాంగ్ వీడియో బాగుంటుంది అండ్ birthday సెలబ్రేషన్స్ కదా ఎవరికైనా యూజ్ అవుతుంది ఇలాగా అని చెప్పి రెండు ఒకే దానిలో పెట్టాను.
వాళ్ళ పర్మిషన్తోనే నేను వీడియో అప్లోడ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది తొందరగా ఇష్టపడరు, కానీ మా వాళ్ళు ఏంటంటే నా ఫ్రెండ్ సర్కిల్ కానీ నా రిలేటివ్సే కానీ అందరూ ఎంకరేజ్ చేస్తారు, కొంచెం ఆ వీడియో తీసుకో అంటారు. నాకు అది బ్లెస్డ్ అనమాట. ఇంకా వాళ్ళ కిచెన్లో కూర్చుని పోయాం. వాళ్ళ కిచెన్ కూడా చాలా బాగుంటుందండి, చాలా మంచి స్పేషియస్గా చేపించుకుంటాను. ఇంకోండి ఫస్ట్ ఒబ్బట్టు వేస్తారు, పాపం తను కంగారులో రైస్ వేసేసింది. అదిగోండి ఒబ్బట్టు నాకు రెండేసింది, నేను చూసుకోవాలి, నేను పిల్లల్ని చూస్తున్నా. అది బీరకాయ బజ్జీ అండి, అండ్ పచ్చిమిర్చి అండ్ బజ్జీ కూడా వేశారు. బీరకాయ బజ్జీ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేయడం, చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంది. ఇక్కడ సారు అని అలా అంటారండి, అంటే ఆల్ మిక్స్డ్ కర్రీస్తో చేస్తారనమాట సారు అనేది. ఇంకా రసం కూడా చేస్తారు, ఇంకా పెరుగు అలా అనమాట కాంబినేషను. చాలా బాగుందండి, అసలు చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. వాళ్ళ మమ్మీ అయితే నాకు చాలా బాగా చూసుకుంటారండి, ఆ అమ్మాయి వాళ్ళ మమ్మీ గారు నాకు చాలా హ్యాపీ ఆంటీ అయితే. ఇంకొన్ని మధ్య మధ్యలో చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను పిల్లలవి. ఇంకా ఫ్యామిలీ చూసారా, వాళ్ళ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో అనమాట. ఇదిగోండి మీ కార్నర్కి అలా అనమాట. తన పక్కన నుంచి ఆంటీ చెప్పాను కదా ఎల్లో కలర్ శారీ, ఇది ఇంకో birthday సెలబ్రేషన్స్ అండి. మా కిడ్స్ స్కూల్ ఫ్రెండ్ అనమాట తను, ఆ బాబుది. ఇక్కడ కూడా ఓన్లీ మా ఫ్యామిలీనే ఇన్వైట్ చేశారు. ఇంకా నేను చిన్న గిఫ్ట్ అలా పట్టుకొని వెళ్ళాను. వాళ్ళ బ్రదర్ది అనమాట, అంటే మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ది. ఇంకా ఆవిడ నాకు క్లోజ్గా మాట్లాడతారనమాట. వాడు చూడండి birthday celebrations కేక్ కట్ చేయమంటే ఆ పిల్లోడిని ఒక ఆట ఆడుకుంటున్నాడు వాడు అలా పేరెంట్స్తో. కానీ వీళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారండి పిల్లల్ని. చూసారా, వాడు కేక్ కట్ చేయకుండానే వీళ్ళు ముందు ఇచ్చేసేస్తున్నారు. అదిగోండి చూడండి వేషాలు కావాలని ఇంకా వీడియో తీస్తుంటే వాడొకటి చేస్తే వీడొకటి చేస్తా అన్నట్టు. ఇది కూడా సింపుల్ బర్త్డే డెకరేషన్. వాళ్ళు కూడా ఓన్లీ మా ఫ్యామిలీనే అనమాట. వాళ్ళు కూడా డిన్నర్కి ఇన్వైట్ చేశారు. తను కూడా ఆ రోజు సాటర్డే, తను కూడా పాపం వెజ్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టడం మంచిగా అనిపించింది. ఆ అన్న కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నేను మా పిల్లలే వెళ్ళిపోయామండి, ఎందుకంటే బర్త్డేస్కి ఈయన రారనమాట తొందరగా. నేను మాత్రం పిల్లలు ఇన్వైట్ చేసిన తర్వాత మరి అందరూ వస్తారు. నేను కూడా పిలిచానంటే నాకు అందరూ వచ్చి మంచిగా సపోర్ట్ చేసి ఏ చిన్న ఈవెంట్ అయినా నాకు సక్సెస్ఫుల్ చేస్తారనమాట. సో అందుకని నేను అందరికీ మ్యాక్సిమం వెళ్ళడానికే ట్రై చేస్తాను. మరీ నేను సిక్గా ఉంటే కనుక, లేకపోతే పిల్లలకి not feeling well అయితే కనుక నేను ఇది అవ్వను. ఇదిగోండి మా ఒక్క ఫ్యామిలీ అయినా బాగా ఎంజాయ్ చేసాం. వాడి birthday ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట పిల్లోడు. ఇంకా మేము కూడా మంచిగా ఆ రోజు నైట్ చక్కగా కొంతసేపు మాట్లాడుకొని వాళ్ళ ఇంట్లోనే నాకు 9:30 అయిపోయింది అనమాట. నేను ఇంకో ఏరియా నుంచి ఏరియాకి వెళ్ళాను. సో ఇంకా పిల్లలు అయిన తర్వాత అప్పుడప్పుడు వాళ్ళకి కూడా బాగుంటుంది కదా. కొన్నిసార్లు వాళ్ళ డాడీని ఇచ్చి పంపిస్తాను నేను వెళ్ళలేకపోతే, కొన్నిసార్లు వాళ్ళ డాడీ కూడా ఇదిగోండి తను వెజ్ బిర్యానీ, జ్యూసెస్, డ్రింక్స్, పాపం కేక్స్ అన్నీ పాపం పెట్టింది.